మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలోని పాలచెట్టు సమీపంలోని గనుల వృత్తి శిక్షణ కేంద్రం ఎంపీటీసీ ఆవరణలో ఇటీవల విలువైన మోడల్ మెటీరియల్ ఇనుప సామాగ్రి చోరీకి గురైన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తెలిపిన వివరాల ప్రకారం సింగరేణి గనుల్లో ఉద్యోగులకు పనుల్లో భాగంగా వినియోగించే supporting drill rods, hang bars, cable తదితర సామాగ్రిని కొత్తగా ఉద్యోగంలోకి చేరిన వారికి ఎంపీటీసీలో ఇచ్చే శిక్షణలో భాగంగా చూపిస్తారు. దానికోసం ఎంవీటీసీలోని ఒక గదిలో భద్రపరుస్తారు. గత ఏడాది ఆ గది మరమ్మతు చేయడంతో సామాగ్రిని బయట ఉంచారు. అయితే గది మరమ్మతులు పూర్తయి సుమారు నెల రోజులు గడుస్తున్న ఆ సామాగ్రిని గదిలో భద్రపరచకపోవడంతో దొంగలు ఎత్తుకెళ్లన్నారు. మూడు రోజుల క్రితం ఓ వ్యక్తి పైపులు ఎత్తుకెళ్తుండగా చూసిన సిబ్బంది ఎస్ఐపిసి సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో పాటు ఎంపీటీసీ సమీపంలోని దొంగలు దాచిన కొంత సామాగ్రిని రికవరీ చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయమై అధికారిని అడిగితే మూడు రోజుల క్రితం ఓ వ్యక్తి పైపులను ఎత్తుకెళ్తుండగా చూసి సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం ఇచ్చామని తెలిపారు. ఈ విషయమై వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయాలని పలువురు పేర్కొంటున్నారు.
గురించి పెడితే అంటే ఫండ్స్ లేవని చెప్పేసి మరి పారి గోడకు.